A B.
ఏం చేస్తుండ్రు? ఆడుకుంటున్నారా?
అవును.
అవునా? అన్నం తిందాం అందరం కలిసి. వేసుకొచ్చుకుంటారా?
మేమిద్దరం అన్నం తినొచ్చు.
తినారా? సరే మరి మేమే తింటాం. నువ్వు పోతున్నా ఫ్రెండ్స్ వేసుకొచ్చుకోవడానికి?
అవును.
సరే వెళ్దాం.
తప్పేస్తా కదా.
నావా.
మా యానివర్సరీ ఫంక్షన్కి పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ I hope everyone is enjoying this party. ఎక్కడ ఎంజాయ్ చేసేది?
అది ఇప్పుడే తిన్నారా?
ఒరేయ్, మీరిద్దరూ వచ్చినప్పటి నుంచి నాలుగు ఫుల్ బాటిల్ తాగారా. కనీసం 5 నిమిషాలైనా మాట్లాడనివ్వండిరా. స్పీచా? వెళ్తాం. మీ అందరికీ మంచి లవ్ స్టోరీ.
పత్తు మిథున ప్రిన్స్ అన్నం వేసుకొచ్చుకుందా?
అలా అన్నం ఏడ్చుకుంటా పోయింది పిన్ని.
అయ్యో పని లేపం పనులు, ఆకలి అవుతుండొచ్చు పాపం.
ప్రిన్సీ, ప్రిన్సీ, ఎందుకు ఏడుస్తున్నావే? మా పిన్ని అన్నం వేయమంటే వేయలేదు, కానీ మా చెల్లెకైతే అన్నం వేసి ఇచ్చింది. ఏడకు ఏమైతుంది? మళ్ళీ కచ్చుకోపో. మమ్మ అన్నం వేయలేదంట, ఏడుస్తుంది.
తినలేదంట ప్రొద్దున్న నుండి.
ఆకలి
నేను వేసుకోపోతాను, సరేనా?
సరే.
కట్ చేయమ్మా. ప్రిన్సి పాపం తిన్నదో లేదో పొద్దున్న నుండి. ప్రిన్సి ఏడుతున్నావా? ఎందుకు ఏడుతున్నావు?
అన్నం ఏమంటే వేయలేదు, మా చెల్లె అన్నం వేసింది.
సో మీకు అన్నం వేసింది, నీకు అన్నం వేయలేదా? తింటావా మరి? తినబెట్టాలా? తింటావా? తింటావా? దమ్మా తిందుదా. కట్.
ఏం నడుచుడే? చేసుకుంటా నడుచుకో. అది సింకు, వాష్ బేసిన్ కాదు.
మళ్ళీ వచ్చిందని అంటాం. అద్దంలో మనం కూడా కనబడతాం. మనం ఇప్పుడు అయిపోయినా.
ప్రిన్సీ తిను, ఎందుకట్లా అవుతాను?
తిను, తిన్నది తీయకు.
ఏడకు తిను. ఓళ్ళొచ్చిర్రు నీకు? అవును, తిను. తిను, ఏడకు. ఆకలి ఎంత అవుతుందో తిన్నాను. కలుపుకొని అయితే ముందు కలుపుకో.
నేను ఎట్లా ఫస్ట్ వస్తావు?
ప్రిన్స్ ఎన్ని రోజులైనా ఏమో తినక, అలా సవతి తల్లి తిని చూడదు కానీ ఏమో తినక పాపం అలా సవతి తల్లి తమ్ముని చూస్తుంది కానీ మంచిగా చూడనే చూడదు పాపం.
నువ్వు అమ్మ తిన్నది అప్పుడు పొద్దుగల తిన్నారు. అదే. మంచిగా ఆడుకోండి, ఆడుకోపా, ఆడుకోండి.
మెల్లది నేడకు.
మంచిగా.
మళ్ళా
అవుట్ నేను వేణు.
కాదే, అది
అవుట్ అవుట్ అయినావు నువ్వు.
అవుట్ అవుట్. అవుట్ అయినా, అవుట్ అయినావు.
అవుట్ అయినావు నువ్వు.
ఆహా, ఇట్లానా? పని చేయమంటే ఆటలు ఆడుతుంటావా? ఉండు, నీ సంగతి చెప్తా. ప్రిన్సీ, పో, బాసనలు తోముకరా పో.
ఎండ పడుతుంది మమ్మీ, కాళ్ళు కాలుతాయి.
కాలినా సరే పో, తోముకరా పో.
అబ్బా, మా మమ్మీ ఇప్పుడు ఎండలో కొనుక్కోరమ్మంటుంది బాసనలు. అబ్బా, ఇప్పుడు ఎర్రటి ఎండలో మళ్ళా.
చేస్తున్నారు పిల్లలు?
మా ఫ్రెండ్ బాసనలు తోముతుంది, వాళ్ళ అమ్మ తోమన్నదని సూపర్ సూపర్.
ఎండలా? ఇంత ఎండలా?
పాపం మమ్మీకి చెప్పులు లేవు. మళ్ళీ అక్కడ ఉన్న కోతులు వస్తాయని మేము ఉన్నాం ఇక్కడ.
అని అలా మమ్మీ చెప్పులు కూడా ఇయ్యలేదు.
నేను ఇవ్వాల పోయి.
నేను ఇస్తాను.
దా.
కాళ్ళు కాలుతున్నాయి, ఎట్లున్నాయి?
మా చెప్పులు వేసుకున్న వాళ్ళకే ఆడుతున్నా అంటే నువ్వు ఇంకా చెప్పులు వేసుకోలేవు. కాలా నీకు? పో, వేసుకో.
ఈడ ఎట్లా ఈడ పచ్చిగానే ఉంది, అదేం కాదు, నేను వేసుకోవాలి.
వేసుకో. వేసుకోయే. ఇది వేసుకోలే అన్నావు కదా. మరి వేసుకోవదా?
మళ్ళీ ఇప్పుడు చెప్పులు వేసుకుంటే
అదే వేసుకుంటుంది, మనం పోవడం దాని. అది అట్లనే అంటది.
మళ్ళీ మా పిన్ని తిడుతుంది.
చెప్పులు తీసుకొచ్చి ఇస్తున్నారు కానీ వేసుకుంటుంటే, కానీ మా పిన్ని చూస్తే కొడుతుంది, అందుకే వేసుకోవద్దు. అయిపోయిందా?
ప్రిన్సీ, పోదామా?
పోదామా? దా.
దా మరి, ఆ చెప్పులు వేసుకో.
చెప్పులు వేసుకోవు. మీరు వేసుకోవాలి, నాకు అద్దు. మళ్ళీ మా పిన్ని చూస్తే తిడుతుంది.
ఏం కదా, వేసుకో, మేము చెప్తాం.
ఏం వేసుకో. అడిద్దు చెప్పులు కానీ వేసుకో.
అద్దు.
అద్దు, వేసుకో. అద్దే, మీరు వేసుకోండి.
వేసుకోకపోతే మీ ఫ్రెండ్ కాదు, మేము మాట్లాడం మీతో.
అంతే. మీ నాన్న.
బూడిద గిట్ల బయట పెట్టు.
చేసిన ఇప్పుడు కొంచెం సేపు పోయి పండుకుంటాం.
ఏమో ఇప్పుడు వండుకున్నది, బాసనలు దోమట్లు అన్నది. ఏ ప్రిన్సి, లేపు, ఆడుకుందాం.
ప్రిన్సి, లేపే, ఆడుకుందాం. నాకు కాళ్ళు నొస్తున్నాయి, నెత్తి నొస్తుంది. మళ్ళీ మా పిన్ని ఏం పని చెప్తుంది ఏమో. కొంచెం సేపు పండుకుంటానే. సరే, పండుకొని పోతున్నా.
నడే పోయేమో రావద్దా.
వస్తుంది, అది ఎటు పోయింది?
దానికి కడుపు కాళ్ళు నొస్తున్నాయట, నెత్తి నొస్తుందట, కొంచెంసేపు పండుకున్నది.
ఆహా, పండుకున్నా బిడ్డే, కాళ్ళు నొస్తున్నాయి. ఆగు, ఆగు. ఏ లేవు, బట్టలు విండు కాదు, లేవు లేవు.
బాసలు తోమేసినారు, కాళ్ళు నొస్తున్నాయి, కొంచెం సేపు పండుకుంటాను.
కాళ్ళు బగ్గలు వస్తాయి కానీ నడు నడు, బట్టలు పిండుకొద్దున్నాడు. ఆడపిల్లలు అన్నప్పుడు వేయాల.
ఇది.
మనం కడకు మన ఫ్రెండ్కి వాళ్ళ అమ్మ ఎన్ని పనులు చెప్తుంది పాపం అని.
బట్టలు పిండుతుందా, ఆడుకుంటుందా?
అబ్బా, మా ఫ్రెండ్ బట్టలు పిండుతుంది. వాళ్ళ అమ్మ ఎప్పుడు ఏదో ఒక పని చెప్పుకుంటూనే ఉంటుంది పాపం.
చెప్తుంది పాపం, మనతో ఆడుకొని కదా వాళ్ళమ్మ.
పాపం. ఏమున్నదే వాళ్ళమ్మ?
అయిపోయిందా ప్రిన్సీ?
దాపం అయిపోయింది కానీ ఆడుకుందాం. ఒక కొంచెం సేపు ఆగు, ఆడుకుందాం. మంచిగా వండుకోవచ్చు. చేసే.
సరే సరే. ఏ అంటే నా దగ్గర అవ్వ, నా లడ్డులు అవ్వ. అయ్యో ముందంది.
మా అమ్మ ఎప్పుడు నిన్నే మంచిగా దగ్గరికి తీసుకుంటా, నన్ను ఎప్పుడు దగ్గరికి తీసుకోలేదు.